హలో అందరికీ, ఎలా ఉన్నారు? వెదర్ చాలా బాగుంది కదా. సరేగాని వెదర్ బాగుంది కానీ మీరేంది ఆగమాగం ఎటో ఉరుకుతుర్రు అనుకుంటున్నారా? ఇంకెక్కడికండి, వెదర్ బాగున్నప్పుడు ఎటు వెళ్ళాలనిపిస్తుంది? పానీపూరి. అయినా గర్ల్స్ ఆగమాగం ఉరికిర్రంటే అయితే షాపింగ్కి, అయితే పానీపూరికి, అంతకుమించి ఇంకెక్కడికి వెళ్తామండి. సర్లే వచ్చేసాం. అయ్య బాబోయ్, ఏంటా రష్ అంతగానం ఉంది. ఇక్కడ తింటే కుదరలే అని ఇంకా పార్సల్ చెప్పారు మా ఆయన. అంతే, ఇంక పార్సల్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వేములవాడ బైపాస్ మార్కెట్ మీదుగా బయటకు వెళ్తున్నాం, ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. అది మా మూలవాగు రీసెంట్గానే ఓపెన్ చేశారు, వస్తుంది చూడండి. అది మన రాజన్న సూపర్ మార్కెట్ మాదేనండోయ్. ఖచ్చితంగా వేములవాడ వస్తే ఒకసారి విజిట్ చేయండి. పానీపూరి ఎంత బాగుందంటే అబ్బా అబ్బా, ఎన్ని పూరీలు తింటున్నానో అసలు నాకే తెలియట్లేదు, అంత బాగుంది. మీరు కూడా అంతేనా? పానీపూరి లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే నేను మీ Vemulawada Ammai, కొంచెం సపోర్ట్ చేయండి. పానీపూరి లవర్స్కి ట్యాగ్ చేయండి. Thank you.